హాయ్ అండి, అందరికీ నమస్తే. చిక్కుడుకాయ టమాటా కర్రీ. చిక్కుడుకాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు తీసుకోవాలి. చిక్కుడుకాయలను టమాటాలను కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని కోసిపెట్టిన చిక్కుడుకాయలను వేసుకోవాలి. వాటర్ పోసుకోవాలి. చిన్న స్పూను పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చిక్కుడుకాయలను ఒక ప్లేట్లో వడగొట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత ఎండుమిరగాయలు, కరివేపాకు, పచ్చెనపప్పు, ఆలవాలు వేసుకొని తాలింపు వేగిన తరువాత కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. టమాటాలు వేగిన తర్వాత కోసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్న స్పూను పసుపు, ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారము వేసుకొని వేయించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని పోసుకోవాలి. పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.